విద్యారంగ సమస్యలను పరిష్కరించాలి అని అఖిల భారత విద్యార్థి సమాఖ్య బస్సు యాత్ర చేపట్టింది. ఈ యాత్ర శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం వద్ద ప్రారంభమైంది. ఇక్కడ మొదలుకొని అనంతపురం జిల్లా హిందూపురం వరకు కొనసాగనుంది. ఈ సందర్భంగా ఏఐఎస్ఎఫ్ జాతీయ అధ్యక్షులు విరాజ్ దేవాంగ్ మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడం కోసం విద్యార్థుల తల్లిదండ్రులు అమలు కాని హామీలు చెప్పి అధికారంలోకి వచ్చింది అని, అధికారంలోకి రావడానికి ప్రస్తుత విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మారుమూల గ్రామాలలో తిరిగి మాయమాటలు చెప్పి అధికారం చేపట్టుకున్నారని అన్నారు. విద్యార్థుల సమస్యలకై విద్యార్థి సంఘ నాయకులు ఆయా విశ్వవిద్యాలయాలకు వెళితే విద్యార్థులతో మాట్లాడొద్దు అని, విద్యాలయాలకు రావద్దు అని నియంతలా మాట్లాడడం దారుణమన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు బందెల నాజర్ జి, గుజ్జుల బలరాజు, కులాయి స్వామి, మస్తాన్ షరీఫ్, రవి తదితరులు పాల్గొన్నారు.
వచ్చే నెల పన్నెండు వరకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత విద్యార్థి సమాఖ్య ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఇచ్చాపురం టు హిందూపురం బస్సు యాత్ర నిర్వహించాలని చెప్పని ఏఐఎస్ఎఫ్ తీర్మానించడం జరిగింది. అందులో భాగంగా ఈ నెల పదమూడవ తేదీన డీజీపీ గారికి పర్మిషన్ పెట్టడం జరిగింది. పదమూడవ తేదీ డీజీపీ గారు లేరండి, ప్రధాని నరేంద్ర మోడీ గారు సెక్యూరిటీలో ఉన్నారు, వస్తారు, మేము పర్మిషన్ ఇస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు నాలుగు రోజుల నుంచి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పని మళ్ళీ పద్దెనిమిది తేదీ వెళ్ళి ఏఐఎస్ఎఫ్గా కోరినా కూడా ఇస్తాం ఇస్తామని చెప్పని నిన్న రాత్రి పదిన్నర గంటలకు మేము పర్మిషన్ ఇవ్వట్లని చెప్పడం జరిగింది. ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తాను ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, కూటమి ప్రభుత్వానికి, హోమ్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి, అయ్యా చంద్రబాబు నాయుడు గారు, మీరు అనుమతులు ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఖచ్చితంగా విద్యార్థులకు వెళ్ళిద్ది, మీరు చేస్తున్న కుట్రలను ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాన్ని విద్యార్థులు వివరిస్తామని చెప్పని ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా నారా లోకేష్ గారు తాను అధికారంలో రాకముందు గొప్పగా యువగళం పాదయాత్ర నిర్వహించి మేము అధికారంలోకి వస్తే ఆరే ఆరు నెలల్లో రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల చేస్తాం, ప్రతి ఒక్క డిగ్రీ, పీజీ, బీటెక్ పూర్తి చేసుకొని చేతిలో సర్టిఫికెట్లు లేక పార్ట్ టైం డ్యూటీ చేసే పేద వర్గాల విద్యార్థులకి వారి చేతిలో సర్టిఫికెట్లు ఇప్పించే పూచి నాదని చెప్పి అధికారంలోకి వచ్చారు. ఇంతవరకు కనీసం సగం అంటే సగం రియంబర్స్మెంట్ విడుదల చేయలేదు. దాదాపు రాష్ట్రంలో ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు పెండింగ్ రియంబర్స్మెంట్లు ఉన్నాయి. ఒక పక్క కాలేజ్ యాజమాన్యాలు మాత్రం విద్యార్థుల్ని పూర్తిగా ఒత్తిడి చేస్తూ ఉన్నారు. మాకు సంబంధం లేదు, డబ్బులు మీరు కడితేనే మేము ఎగ్జామ్ ఫీజు కట్టించుకుంటామని చెప్పని, సెమిస్టర్ ఎగ్జామ్ ఫీజులు అని చెప్పని. ఈరోజు రాష్ట్రంలో అనేక మంది విద్యార్థులు ఆత్మహత్యలు కూడా పాల్పడుతా ఉన్నారు రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ విడుదల కాక. కాబట్టి ఏఐఎస్ఎఫ్ బస్సు యాత్ర సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం, తక్షణమే పెండింగ్ రియంబర్స్మెంట్ స్కాలర్షిప్ బకాయి విడుదల చేయాలి. అదేవిధంగా ఇటీవల విశాఖపట్నంలో గూగుల్ తెచ్చాం, గూగుల్ తెచ్చామని చెప్పని గొప్పగా ఈ ప్రభుత్వం చెప్పుకుంటా ఉంది. ఏఐఎస్ఎఫ్గా మేము సూటిగా అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, సరే మీ గూగుల్ తెచ్చారు, మేము స్వాగతిస్తా ఉన్నాం, కానీ అదే విశాఖపట్నానికి ఆనుకున్నటువంటి పార్వతీపురంలో గిరిజన విద్యార్థులు గుక్కె నీళ్ళు లేక మరణిస్తూ ఉన్నారు. ఈ ఉత్తరాంధ్ర అనేక మంది ప్రాంతాల్లో గిరిజన విద్యార్థులు విషజ్వరాలతో, పాము కాటుతో మరణిస్తూ ఉన్నారు. మీరేమో పక్క మెడికల్ కాలేజీలు వస్తే మా కోసం లెటర్ రాస్తారా? పాడేరులో మాత్రం ప్రభుత్వ మెడికల్ కళాశాల వచ్చినా కూడా మా కోసం చెప్తా ఉన్నారు. వెనకబడిన ప్రాంతం, ట్రైబల్స్ ఉన్న ఏరియా, వారికి ఆసుపత్రులు లేక విశాఖపట్నంకి వచ్చి వైద్యం చేయించుకుంటున్నారు. పక్కన ఆ వచ్చే దారిలో ప్రాణాలు కోల్పోతా ఉన్నారు. పసిబిడ్డ నుంచి పండు ముసలి వరకు అనేక మంది నదులు, అడవులు దాటి రావాల్సిన అవసరం బాధ్యత వాళ్ళ మీద ఉంది. కానీ మీరు మాత్రం కనీసం ఈరోజు మాకు హాస్పిటల్ అవసరం లేదు, కాలేజీలు అవసరం అని చెప్పి చెప్తా ఉన్నారు. దాన్ని కూడా ఏఐఎస్ఎఫ్ పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. ఏదైతే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ పేరుతో ఈరోజు మెడికల్ కళాశాల ప్రైవేట్ కళాశాల చేస్తా ఉన్నారో దాన్ని వెనక్కి తీసుకుపోతే మాత్రం ఖచ్చితంగా ఏఐఎస్ఎఫ్ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతాం. ఈ ఇరవై రోజుల పాటు ప్రతి ఒక్క విద్యార్థికి మీరు చేసేటువంటి మోసాన్ని వివరించి ఖచ్చితంగా వారి పోరాట మార్గం వైపు నడిపిస్తామని తెలియజేస్తూ, విద్యార్థి సంఘ నాయకులు కళాశాలలోకి, పాఠశాలలోకి రావద్దని చెప్తా ఉన్నారు. విద్యార్థులు రాజకీయాలు అవసరం లేదని చెప్తా ఉన్నారు. విద్యార్థి సంఘాలుగా ఒక చేతిలో పుస్తకం, మరో చేతిలో భుజాన్ని ఏఐఎస్ఎఫ్ జెండా పట్టుకొని ఇంటర్ స్థాయి నుంచి డిగ్రీ స్థాయి నుంచి పీజీలు చదువుకొని యూనివర్సిటీల్లో విద్యార్థి సంఘాల నాయకులు ఎదిగిన వాళ్ళకి ఈరోజు రాజకీయాలు అవసరం లేదంటారా? మీరు మాత్రం ముఖ్యమంత్రి బిడ్డలుగా, మినిస్టర్ బిడ్డలుగా ఫారెన్లో చదువుకొని సాక్షా ప్రధానంగా ఫ్లైట్ దిగేసి ఆ నియోజకవర్గంలో వందల కోట్లు వెచ్చిస్తాం మమ్మల్ని ఎమ్మెల్యే చేయని ప్రజలకి ఈరోజు మోసం చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా తెలియజేస్తా ఉన్నాం, మీరు ఎన్ని జీవోలు ఇచ్చినా కూడా, ఎన్ని ఉత్తర్వులు ఇచ్చినా కూడా విద్యార్థులకు వెళ్ళి తీరుతాము. ఈ బస్సు యాత్ర ఎక్కడెక్కడ అడ్డంకులు సృష్టించినా కూడా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఏఐఎస్ఎఫ్గా ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరిస్తా ఉన్నాం.
అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో ఇచ్చాపురం టు హిందూపురం వరకు విద్యారంగ సమస్యలు పరిష్కరించని ఎడల విద్యార్థి సంఘం ఏఐఎస్ఎఫ్ నేతృత్వంలో బస్సు జాత బయలుదేరుతా ఉంది. ఆ క్రమంలో ఇచ్చాపురంలో ఈరోజు సభ నిర్వహించుకోవడం జరిగింది. ఇవాళ ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. విద్యార్థుల తల్లిదండ్రులకు అలివిగాని హామీలు చెప్పి వారి యొక్క పోరాటాల భుజస్కంధాలపైన అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ నిర్ద్వంద్వంగా విద్యార్థులను తల్లిదండ్రులు మోసం చేస్తూ ఉంది. ప్రధానంగా ఈ కూటమి ప్రభుత్వం లేక అధికారంలోకి రావడం కోసం ఓ పక్క విద్యాశాఖ మంత్రి నారా లోకేష్, మరో పక్కన పవన్ కళ్యాణ్ గారు భుజానేసుకొని రాష్ట్రంలో ప్రతి ప్రాంతం, ప్రతి యూనివర్సిటీ, ప్రతి మారుమూల గిరిజన ప్రాంతానికి తిరిగారు. మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతాలైనటువంటి ఉత్తరాంధ్ర ప్రాంతం అయినటువంటి ఈ ప్రాంతంలో ఐటీడీఏ పరిధిలో ఉన్నటువంటి విద్యార్థులు మరణిస్తూ ఉన్నారు. ఆరు వందల పదహారు మంది విద్యార్థులు ఉన్నటువంటి ప్రాంతంలో ఒక విద్యా సంస్థలో పార్వతీపురంలో నూట పదహారు మందికి ఇవాళ జాండీస్ వస్తూ ఉన్నాయంటే ఏ రకమైనటువంటి పర్యవేక్షణ ఉందో ఇవాళ విద్యాశాఖ మంత్రి, ఆ గిరిజన శాఖ మంత్రి సమాధానం చెప్పాలి. అలాగే ఇవాళ కిడ్నీకి సంబంధించినటువంటి రీసెర్చ్ సెంటర్ను ప్రారంభించినటువంటి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు మరి దానికి సంబంధించినటువంటి ఏ మేరకు నిధులు కేటాయించారు, ఎన్ని దానికి సంబంధించిన పాసిబిలిటీస్ ఇవాళ ఏర్పాటు చేశారు, ఎంతమంది ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు, విద్యార్థులు ఆ యొక్క సమస్య నుంచి బయటపడ్డారో ఈ ప్రజానికానికి, విద్యార్థులకు సమా సమా సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. పైగా ఇవన్నిటినీ మర్చిపోయి విద్యార్థులు, విద్యార్థి సంఘాలు, విద్యార్థి నేతలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే మీరు కళాశాలలోకి రావద్దు, విద్యా సంస్థలోకి రావద్దు, విద్యార్థులతో మాట్లాడకూడదు అనేటువంటి ఒక నియంతపూరితమైనటువంటి మాట్లాడుతూ ఉన్నారు. ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్గా మేము విద్యాశాఖ మంత్రికి, కూటమి ప్రభుత్వానికి నేరుగా ఒక్కటే హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో మీరు ప్రామిస్ చేశారు, ఆరు వేల నాలుగు వందల కోట్లు ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేస్తామన్నారు, చేశారా? ఈ రాష్ట్రంలో నూట ఏడు నూట ఎనిమిది జీవోను రద్దు చేస్తామన్నారు, చేశారా? పైగా పదిహేడు మెడికల్ కళాశాలలో ప్రైవేటు పరం చేశావు. పైగా నిస్సిగ్గుగా పదిహేడు నెలలు అవుతా ఉంది నీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి Andhra university, S V university, S K university, Yogi Vemana university, specialization ఉన్నటువంటి గిరిజన ట్రైబల్ యూనివర్సిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చారు? అనంత సెంట్రల్ యూనివర్సిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చారు? మైనింగ్ యూనివర్సిటీకి ఎన్ని నిధులు తీసుకొచ్చావు? అంటే ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ, గిరిజన విద్యార్థుల యొక్క అభ్యున్నతి కోరుకునే ప్రభుత్వంగా నువ్వు చలామణి అవుతా ఉన్నావా? ఆలోచన చేయాలి కూటమి ప్రభుత్వం. విద్యార్థులందరికీ ప్రామిస్ చేసి మా యొక్క పోరాటాల పైన, మా యొక్క తల్లిదండ్రుల ఆశల పైన అధికారం లేకొచ్చి ఇవాళ నువ్వు విద్యా సంస్థల్లోకి వెళ్ళకూడదని మాట్లాడుతా ఉన్నావు. నీ జీవోలు చెల్లవు. వీలైతే విద్యారంగ సమస్యలు పరిష్కరించు. చరిత్రలో ఎన్నడూ లేనట్టుగా ఇవాళ పే కార్పొరేట్లు పేద ప్రజలను, పేద విద్యార్థులను వదిలిస్తారని చెప్పి నువ్వు పీపీపీ విధానాన్ని తీసుకొని వస్తా ఉన్నావు. నీకు చేతనైతే గీతం కళాశాలలో పీపీపీ విధానం ద్వారా మా యొక్క గిరిజన బిడ్డల్ని, మా యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ విద్యార్థులను విజ్ఞానంలో చేర్పించు, కేఎల్ యూనివర్సిటీలో సీట్లు కేటాయించు, లేకపోతే గీతం యూనివర్సిటీలో కేటాయించు. అటు తర్వాత ప్రభుత్వ మెడికల్ కళాశాలను, మా యొక్క జన సంపదను నువ్వు పీపీపీ విధానం ద్వారా అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎన్ని అడ్డంకులు ఎదురైనా, ఎన్ని అవాంతరాలు ఎదురొచ్చినా, పోలీసులు పర్మిషన్ ఇచ్చినా ఇయ్యకపోయినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క విశ్వవిద్యాలయాన్ని, ప్రతి ఒక్క విద్యా సంస్థ దగ్గరికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ వెళ్తుందని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తా ఉన్నా.